చాప్టర్ 27 కొన్ని పరిమాణాలు పార్ట్ 2. ఏమిటిది? నేను రామచంద్రుని కుమార్తెను. నా వయస్కులైన ఎందరో స్త్రీలు జయరాంబాటిలో ఉంటున్నారు. వారికి నాకు ఏం వ్యత్యాసం ఉంది? నన్ను చూడడానికి ఎక్కడెక్కడ నుండో భక్తులు వస్తున్నారు. వివరాలు అడిగితే ఒకరు న్యాయమూర్తి, మరొకరు న్యాయవాది అంటున్నారు. వారందరూ ఎందుకు వస్తున్నారన్నదే తెలియడం లేదు అనేవారు మాతృదేవి. గురుదేవులు తమాషాగా అన్నట్లు బూడిదలో తన రంగును దాచుకునే పిల్లిలా గ్రామ పరిసరాల్లో తమ దివ్యత్వాన్ని మరుగుపరుచుకొని నివసించారు మాతృదేవి. దివ్యత్వం మరుగుపడితే ఏం, మరుగుపడకపోయినా ఏం? ఆమెలో ప్రతి క్షణము ఉద్భవించి ప్రకాశించే పరిపూర్ణ మానవత్వపు ఒక కిరణాన్ని సంగ్రహించి మన జీవితాలను ప్రకాశింపజేసుకోగలిగితే అది చాలు కదా. మాతృదేవిని ఒక మానవ స్త్రీగా చూసినప్పుడు మనలను ఆశ్చర్యపరచేసేది ఆమె విస్పష్టమైన జీవితం. చలనమో చంచలనమో తడబాటు అందులో లేదు. ఆమె ఆంతరిక జీవితాన్ని భక్తి జ్ఞానాలు సమపాళ్లలో నింపాయి. సరళమైన ఒక భక్తురాలిగా జీవించడంతోనే మాతృదేవి ఆత్మతృప్తి పొందారు. సాధనా పద్ధతులలో భక్తిభావాన్ని ఎంతో మెచ్చుకునేవారు. జ్ఞానయోగం అత్యంత కఠినమైనది. ప్రాథమిక స్థితిలోని సాధకులకు ధ్యాన మార్గం సులభం కాదు. అందువల్ల జపం చేయండి, అయినా దేనిని ఆచరించినా భక్తిభావంతో చేయాలి అనేవారు మాతృదేవి. దక్షిణేశ్వరం రోజులలో ఆమెలో అభివ్యక్తమైన ఉన్నత భక్తిని గురించి ఇప్పటికే చూశాం. అలాంటి ఉన్నత భక్తి పర్యవసానంగా సర్వత్రా భగవంతుని గాంచే భాగ్యం పొందారు మాతృదేవి. తమ అనుభవాన్ని ఇలా చెప్పారు. అప్పుడప్పుడు నేను ఏం చూసేదాన్నో తెలుసా? భగవంతుడే సమస్తము అయి ఉన్నాడు. ఏ దిశలో చూసినా నేను ఆయననే చూస్తున్నాను. కుంటివాడు ఆయనే, గుడ్డివాడు ఆయనే, ఆయన తప్ప మరొకటి లేదు. సృష్టి యావత్తు ఆయనే అని గ్రహింపగలుగుతున్నాను. ఆయనే సర్వస్వంగా ఉంటున్నారు. దుఃఖాలను అనుభవించేది నిజానికి ప్రాణులు కారు, ఆయనే అనుభవిస్తున్నాడు. ఇలాంటి ఉన్నతమైన అనుభవం ఒకవైపు, దానితో పాటు నిష్క్రమించినా నిష్క్రమించని వారైనా గురుదేవులు ఎప్పుడూ తమతో పాటు జీవిస్తూ ఉండడం కొన్ని సంఘటనల ద్వారా మునుపే చూశాం. శిష్యులు ప్రశ్నలు అడిగేటప్పుడు కొన్ని సందర్భాల్లో మాతృదేవి గురుదేవులను అడిగి చెబుతాను అని చెప్పడం వచనామృతంలో పలు చోట్ల మనం చూడవచ్చు. అందువల్ల గురుదేవులు సజీవంగా ఉన్నప్పుడు ఆయనకు అనురాగంతో ఎలా సేవలు అందించారో అట్లే ఇప్పుడు చేస్తున్నారు. మాతృదేవికి గురుదేవులే సర్వస్వం. గురుదేవుల చేతిలోని ఒక పరికరంగా తనను భావించుకున్నారు ఆమె. గురుదేవులలోనే తమను పూర్తిగా ఐక్యం చేసుకున్నారు. తమకు ఇతరుల కంటే ఆయన పట్ల ఎక్కువ హక్కు ఉందని ఎన్నడూ ఆమె అనుకోలేదు. గురుదేవులు అందరికీ సొంతం, ఆయనను పొందడానికి భక్తి ఒక్కటే ఆవశ్యకమైనది అనేవారు మాతృదేవి. అనేకులతో అంతా గురుదేవులే, ఆయనే గురువు, ఇష్టదైవము, సర్వస్వము ఆయనే అనేవారు. గురుదేవులు తమతో పాటు సదా ఉంటున్నారని తమను ఆశ్రయించే వారికి చెప్పేవారు. గురుదేవుల ఆశీస్సులు, రక్షణ వారందరికీ ఉందని రూఢీపరచేవారు. వ్యక్తిగతంగా తమకు ఎలాంటి శక్తి ఉందని వ్యక్తం చేసుకోరు. సురేంద్రనాథ్ అనే వ్యక్తికి గురుదేవులను పురుషునిగా ఆరాధించడం సబబుగా తోచలేదు.
అందువల్ల పూజ ముగించి పూజాఫలాన్ని గురుదేవుల పాదపద్మాలకు సమర్పించేటప్పుడు ఓ మహేశ్వరి అంటూ సంబోధించేవాడు. ఈ విషయం విన్న మాతృదేవి, నిజమే, ఆయనే మహేశ్వరుడు, ఆయనే మహేశ్వరి, సకల దేవీ దేవతలలోనూ సకల జీవరాశులలోనూ ఆయనే వెలసి ఉన్నారు. ఆయనను ఈశ్వరునిగానో ఈశ్వరిగానో నీ ఇచ్ఛానుసారం పేర్కోవచ్చు అన్నారు. మరొక భక్తురాలితో చెబుతున్నప్పుడు ఆయనే సర్వస్వం, ఆయనే పురుషుడు, ఆయనే ప్రకృతి, సమస్తం ఆయన నుండే ఉద్భవించింది అన్నారు. ఆయనలో సమస్త దేవతలు వాసం చేస్తున్నారని ఆయన దివ్యనామాన్ని జపించడం ద్వారా, ఆరాధించడం ద్వారా సకల దైవాలను పూజింపవచ్చు అనడం కూడా మాతృదేవి ముఖ్య సందేశమై ఒప్పారింది. ఒకసారి శిష్యుడొకడు, అమ్మా, మీ ఆశీస్సుల వల్లనే నేను బాగుంటున్నాను అన్నాడు. అందుకు మాతృదేవి కాస్త కటువుగా, దీనిలోకి నన్నెందుకు లాగుతున్నావు? గురుదేవుల దివ్యనామాన్ని నువ్వు ఉచ్చరింపలేవా? ఇక్కడ నువ్వు చూస్తున్నవన్నీ ఆయన వల్లనే జరుగుతున్నాయి అన్నారు. ఉపదేశం ఇవ్వమని ఎవరైనా మాతృదేవిని ఆశ్రయిస్తే కొన్ని సమయాల్లో, నేనా ఉపదేశం ఇవ్వడమా? గురుదేవుల ఉపదేశాలు పుస్తకాలుగా వెలువడ్డాయి. వాటి నుండి ఏదైనా ఒకదానిని అర్థం చేసుకొని దానిని జీవితంలో ఆచరించావంటే సకలము సిద్ధిస్తుంది అనేవారు. ఎవరైనా మాతృదేవిని ప్రశంసిస్తూ మీరే దైవం అంటే వెంటనే వారిని వారిస్తూ, సకలము ఆయనే, ప్రస్తుతం నేను ఉంటున్న స్థితికి కారణం ఆయన తమ పాదపద్మాల మ్రోల నాకు చోటు ఇచ్చినందువల్లే అనేవారు. ఇలాంటి వినమ్రత గల భక్తురాలిగా జీవించడాన్నే ఆమె ఆశించారు. ఇలా తమను ఒక సామాన్య భక్తురాలిగా పరిగణించుకొని గురుదేవులను ఆరాధించడం మాతృదేవి దైనందిన చర్యలో ఒక భాగమైపోయింది. మాతృదేవి ఆచరిస్తున్న పూజను, నైవేద్యం అర్పించడాన్ని ప్రత్యక్షంగా చూసిన వారికి అవన్నీ కేవలం శాస్త్రోక్తమైన విధిగా కాక మానవ రూపంలో ఎదురుగా కూర్చొని ఉన్న గురుదేవులకు ఆచరించే సేవగాను ఆయనతో సంభాషిస్తున్నట్లుగా అనిపించేది. పూజకు చెందిన విధులను మాతృదేవి అంత ఎక్కువగా పాటించరు. పువ్వులు, చందనం, పండ్లు మొదలైనవి ఆమె లేదా మరెవరో సేకరిస్తారు. వాటిని పరిశుద్ధంగా శ్రద్ధగా చేయాలనే విషయంలో మాతృదేవి చాలా నిష్కర్షగా ఉండేవారు. సజీవులైన ఒకరిని ఎలా ఆహ్వానించి ఉపచరిస్తామో అట్లే పూజ జరపాలి అనేవారు మాతృదేవి. భక్తితో పువ్వులను గురుదేవుల ముందుంచి కొంతసేపు గాఢంగా ధ్యానం చేయడంతో వారి పూజ పూర్తి అవుతుంది. పూజ అరగంట సేపటిలో పూర్తయ్యేది. గురుదేవులకు ఆహార నివేదనం చేసే విధం గురుదేవులు ఆమె ముందు కూర్చొని ఆరగించే భావనను కలగజేస్తుంది. గురుదేవుల పట్టం ముందు ఆహారాన్ని నివేదించిన తర్వాత రండి, దయచేసి వచ్చి ఆరగించండి అంటూ ఉద్వేగంతో ఆహ్వానించేవారు. జయరాంబాటిల జగద్ధాత్రి పూజ రోజులలో ఆహారం నివేదించేది. భగవంతుడా, ఈరోజు చప్పున ఆరగించండి, నేను పూజకు వెళ్ళాలి అని చెప్పడం భక్తులు వినే ఉన్నారు. తాము అర్పించే ఆహారాన్ని గురుదేవులు మూడు విధాలుగా స్వీకరిస్తున్నట్లు మాతృదేవి చెప్పేవారు. సజీవంగా గురుదేవులే వచ్చి కూర్చొని ఆరగిస్తారు. లేకపోతే వారి నుదుటి నుండి ఒక కిరణం ప్రసరించి ఆహార పదార్థాలను స్పర్శిస్తుంది. లేకపోతే వాటిని తాకకుండానే తాము ఆరగించినట్లు సంజ్ఞ చేస్తారు.
వీటిలో ఏదో ఒక పద్ధతిలో గురుదేవులు ఆరగించేదాకా మాతృదేవి వేచి ఉండేవారు. గురుదేవులు ఆరగించకపోతే తాము ఆరగించరు. ఒకసారి ఒక భక్తుని ఆహ్వానం మేరకు మాతృదేవి అతడి ఇంటికి వెళ్ళారు. వారు భక్తిపూరితులే కానీ వారి జీవితాలు పరిశుద్ధంగా లేవు. వారు ఎంతో ప్రయాసతో అర్చించినందువల్ల అక్కడ గురుదేవులకు నైవేద్యం చేశారు. తర్వాత తాము కూడా భోజనానికి కూర్చున్నారు. కానీ అక్కడ అర్పించిన దేనిని గురుదేవులు ఆరగించలేదు. చాలా ప్రాధేయపడిన తర్వాత కాస్త పాయసం తీసుకున్నారు. దీనిని గురించి ఆ తర్వాత అక్కడ నేను అర్పించిన ఆహారాన్ని గురుదేవులు ఆరగించనే లేదు. అపరిశుద్ధ వ్యక్తుల నుండి ఆయన ఆహారం ఆరగించరు. నేను ఎంతో అభ్యర్థించిన తర్వాత పాయసం నాలుకతో స్పర్శించారు అన్నారు. అందువల్ల మాతృదేవి కూడా పాయసం తప్ప మరేదీ స్వీకరించలేదు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా గురుదేవులకు ఆహారం నివేదించకుండా మాతృదేవి ఆరగించరు. సదుపాయం ఉన్న చోట ప్రయాణాన్ని ఆపి వంట చేసి గురుదేవులకు సమర్పించిన తర్వాత తాము కూడా ఆరగిస్తారు. శాస్త్రం, విధులు, పూజ వీటన్నింటిని అతిక్రమించిన రీతిలో మాతృదేవి గురుదేవులతో సదా జీవించారనడానికి ఒకసారి ఆమె జయరాంబాటికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనే నిదర్శనం. గురుదేవులకు నైవేద్యం చేయడానికి దారిలో ఎప్పటిలా వంట చేశారు. అన్నం కుండను దించుతున్నప్పుడు అది పట్టుతప్పి కింద పడి పగిలిపోయింది. అన్నం నేల మీద పడి చల్లా చెదురయ్యింది. కానీ మాతృదేవి అందువల్ల కలత చెందక నేల మీద పడిన ఆహారాన్ని మట్టి తగలకుండా పైపైగా తీసుకున్నారు. దానిని గురుదేవులకు నివేదిస్తూ, భగవంతుడా, ఈ రోజుకు మీరు ఈ ఆహారాన్ని తృప్తిగా ఆరగించాలి అన్నారు. తాము ఆరాధించేవారు తమతో పాటు సజీవంగా ఉంటున్న భగవంతుడని, తమకు అత్యంత సన్నిహితులని, శాస్త్ర సాంప్రదాయాలకు అతీతులని మాతృదేవి చక్కగా గ్రహించారు. అందువల్లనే నేల మీద పడిన ఆహారమైన జంకక గురుదేవులకు అర్పించారు. మాతృదేవితో గురుదేవులు సదా ఉంటున్నారని నిరూపించడానికి మరొక సంఘటనను పేర్కొనవచ్చు. ఉద్బోధనలో గురుదేవులకు ఉదయం సాంప్రదాయానుసారం పూజ చేసేవారు. అప్పుడు ఆయనకు అలంకరించే పుష్పమాలలలో ఒక దానిని మధ్యాహ్నం గురుదేవులను విశ్రమింపచేసినప్పుడు అలంకరిస్తారు. ఒకరోజు అలా గురుదేవులకు అలంకరించిన తర్వాత మాతృదేవి విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు గురుదేవులు మంచం నుండి క్రిందకు దిగి నేల మీద పడుకున్నట్లు కలగన్నారు మాతృదేవి. తక్షణం లేచి మంచం దగ్గరికి వెళ్ళారు. గురుదేవుల పటాన్ని పూర్తిగా చీమలు ఆవరించి ఉన్నాయి. ఆ చీమలు పూలమాల నుండే వచ్చి ఉంటవని గ్రహించిన మాతృదేవి ఆ రోజు నుండి గురుదేవులు విశ్రమిస్తున్నప్పుడు పూలమాలతో అలంకరించవద్దని చెప్పారు. మహోన్నత విషయాలలో మాత్రమే కాకుండా సామాన్య విషయాలలో కూడా మాతృదేవికి గురుదేవులు సజీవులుగానే కనిపించేవారు. రాధు వివాహానంతరం ఆమె భర్త ఇంటికి పోతున్నప్పుడు మాతృదేవి ఆమెకు ఒక పెట్టెను ఇచ్చి పంపారు. కానీ అందులోని డబ్బును తీసుకోవడం మర్చిపోయారు. అది పెద్ద మొత్తమే. ఆ రాత్రి గురుదేవులు మాతృదేవికి కనిపించి, ఏమిటి రాధును డబ్బుతో పాటు పంపించేశావా అని అడిగారు. మరుసటి రోజే ఒక భక్తుని పంపించి డబ్బును తెప్పించారు.
మాతృదేవి. ఇలా ప్రతిక్షణము గురుదేవులు మాతృదేవితో ఉంటున్నందువలననే మాతృదేవి ఎల్లప్పుడూ గురుదేవులు వసించే పూజా మందిరంలోనే నివసించారు. ఉద్బోధన ఇంటికి మాతృదేవి మొదటిసారి వెళ్ళినప్పుడు పూజా గదికి సమీపంలో మరొక గది మాతృదేవి కోసం కేటాయించారు. కానీ మాతృదేవి ఆయనను వదిలి నేను ఉండలేను, అలా ఉండడం కూడా సబబు కాదు అంటూ పూజా మందిరాన్నే తమ నివాసంగా చేసుకున్నారు. గురుదేవులు భగవంతుడని, సర్వ దేవదేవీ స్వరూపులని పూజించడంతోనే మాతృదేవి తమ జీవితాన్ని అర్పించిన భక్తురాలు అనే పరిమాణానికి మాతృదేవి జీవితంలో ఒక పూర్తి పుట ఉంది. భగవంతుడు, భక్తురాలు, గురువు, శిష్యురాలు అనే సంబంధం మాత్రం కాకుండా తాము గురుదేవులు ఒకే నాణెపు రెండు ప్రక్కలు అనే జ్ఞానం ఆమెకు పరిపూర్ణంగా ఉంది. ఒకసారి స్వామి కేశవానంద తనకు గురుదేవులను ప్రత్యక్షంగా దర్శించే భాగ్యం లేకపోయిందని మాతృదేవితో బాధపడుతూ చెప్పినప్పుడు మాతృదేవి, ఇదిగో చూడు, గురుదేవులు తమ దేహాన్ని చూపిస్తూ ఈ శరీరంలో సూక్ష్మ రూపంలో జీవిస్తున్నారు. వారే నాతో నేను నీలో సూక్ష్మ రూపంలో ఉంటున్నాను అని చెప్పారు అని అన్నారు. దీనిని దిగువ సంఘటన స్పష్టం చేస్తుంది. ఒకసారి ఉద్బోధనలో ముగ్గురు భక్తులు మాతృదేవి దర్శనార్థం వచ్చారు. మాతృదేవి కొంత ప్రసాదాన్ని 3 ఆకులలో పెట్టి వాటి నుండి కొంత తీసుకొని తమ నోట్లో వేసుకొని తద్వారా దానిని తమ ప్రసాదంగా మార్చి వారికి ఇచ్చారు. అప్పుడు ఆ భక్తులలో ఒకడు, అమ్మా, నేను గురుదేవుల ప్రసాదం తప్ప వీరెవరి ప్రసాదము తీసుకోను అన్నాడు. అందుకు మాతృదేవి ప్రశాంతంగా, అలా అయితే దీనిని తీసుకోవద్దు అన్నారు. కొంతసేపు అయిన తర్వాత ఆ భక్తునికి నిజం కొద్దిగా స్పష్టమైంది. వెంటనే మాతృదేవిని సమీపించి, అమ్మా, నేను నిజాన్ని గ్రహించాను, మీరు గురుదేవులు అభిన్నులు అన్నాడు. మాతృదేవి మునుపటిలాగే ప్రశాంతంగా, అలా అయితే నేను నిజాన్ని గ్రహించాను, మీరు గురుదేవులు అభిన్నులు అన్నాడు. మాతృదేవి మునుపటిలాగే ప్రశాంతంగా, అలా అయితే ప్రసాదం తీసుకో అన్నారు. కొన్ని సమయాల్లో గురుదేవులు ఏదో నేను కూడా అదే అని కూడా మాతృదేవి చెప్పేవారు. ఇలాంటి పరిపూర్ణ జ్ఞానంలో నెలకొన్న మాతృదేవి జ్ఞానపరమైన అనుభవాలు కోకొల్లలు. మనుష్యులకు మాత్రమే కాకుండా మృగాలు, పక్షులకు కూడా ఆమె ఆశ్రయంగా ఉన్నారు. అనేక ఇళ్ల నుండి కొట్టి తరమబడిన పిల్లులు మాతృదేవి పాదాలను ఆశ్రయించాయి. కానీ బ్రహ్మచారి జ్ఞాన్కు పిల్లులంటే గిట్టదు. అతడితో మాతృదేవి, ఇదిగో చూడు, దొంగలించడం పిల్లుల నైజం, వాటిని ప్రేమగా చూడడానికి ఎవరున్నారు అనేవారు. ఒకసారి మాతృదేవి జయరాంబాటి నుండి కలకత్తాకు వెళ్ళేటప్పుడు జ్ఞానును పిలిచి ప్రతిరోజు ఈ పిల్లులకు ఆహారం ఇచ్చి చూసుకోమన్నారు. ఎదురు చూసినట్లే జ్ఞాన్ జంకుతూ నిలబడ్డాడు. వెంటనే మాతృదేవి, నాయనా, పిల్లులను కొట్టకు, ఎందుకంటే వాటిలో కూడా నేనే కదా ఉంటున్నాను అన్నారు. అంతే, ఇక వాటి మీద చేయి చేయించుకోగలడా అతడు? ఆ రోజు నుండి వాటిని ప్రేమతో పోషించాడు.
అంజద్ ఒక పేద మహమ్మదీయుడు. మాతృదేవి అతన్ని ఒకరోజు భోజనానికి పిలిచారు. అతడు వచ్చి వసారాలో కూర్చున్నాడు. నళిని వడ్డించసాగింది. ఆమెకు ఆచారం పిచ్చి కాబట్టి దూరంగా నిలబడే అంజద్ విస్తరిలో వంటకాలు పడేసింది. అది చూసి నొచ్చుకున్న మాతృదేవి ఆమెతో, ఇలా వడ్డిస్తే ఎవరూ తృప్తిగా భోజనం చేయగలుగుతారు? ఇలా ఇవ్వు, నేను వడ్డిస్తాను అంటూ వంటకాలను తీసుకున్నారు. తర్వాత అతడి ప్రక్కన కూర్చొని తామే ప్రేమగా వడ్డించాడు. అతడు భోజనం చేశాక ఆ ఎంగిలి విస్తరిని తీసేసి అతడు భోజనం చేసిన చోటును కూడా శుభ్రం చేశారు. ఇదంతా చూసి నళిని, అత్తా, ఊళ్ళో వాళ్ళు చూస్తే మమ్మల్ని కులం నుండి వెలివేస్తారు అంటూ అరిచింది. అందుకు మాతృదేవి సూటిగా, నోర్మి, నాకేమిటి కులమేమిటి? శరత్ నాకు ఎలా కుమారుడో అట్లే ఈ అంజద్ కూడా నా కుమారుడే అన్నారు. మాతృదేవి కరుణను అభివ్యక్తం చేస్తున్న ఈ సంఘటనకు వారి జ్ఞానానుభవమే ఆధారమని మనం చూసి ఉన్నాం. బృందావనం రోజులలా మాతృదేవి అప్పుడప్పుడు సమాధి స్థితులను పొందడం కాలాంతరంలో మనం చూడలేదు. అలాంటి స్థితులలో నెలకోవడాన్ని ఆమె గోప్యంగా ఉంచారనే అనుకోవాలి. అయినా ఒకటి రెండు సార్లు ఇలాంటి స్థితులు ఏర్పడ్డాయి. ఒకసారి కౌరవ పాండవుల నాటకం చూడడానికి మాతృదేవి భక్తులతో పాటు మినర్వా థియేటర్కు వెళ్ళారు. నాటకంలో ఒక దృశ్యంలో దేవి ప్రత్యక్షమైంది. దీనిని చూడగానే మాతృదేవి సమాధి స్థితులయ్యారు. మరొకసారి ఉద్బోధన్ సమీపంలో ఉన్న మరొక ఇంట్లో కృష్ణుడు గోపికలు గురించి వీధి నాటకం జరగనున్నదని తెలుసుకొని అక్కడికి వెళ్ళారు. వింటూ ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా బాహ్యస్మృతి కోల్పోసాగారు. సంగీత దర్శకుడు కృష్ణుడు గోపికలు విడిపోవడంతో నాటకం ముగించాడు. వెంటనే మాతృదేవి ఒక వ్యక్తి మూలంగా ఆ సంగీత దర్శకుడిని రాధాకృష్ణుల సంగమం పాటతో ముగించమని అభ్యర్థించారు. అతను కూడా అలాగే ఒక పాట పాడాడు. ఆ పాట పూర్తి అవుతూ ఉండగా మాతృదేవి పూర్తిగా బాహ్యస్మృతిని కోల్పోయి శిలలా కూర్చుండిపోయారు. మాతృదేవి ఇలాంటి స్థితులకు చిరపరిచితురాలైన గోలాప్మ ఆమెను మృదువుగా పైకి లేపి పట్టుకొని నడిపించుకుంటూ బండి దగ్గరకు తీసుకువచ్చారు. కానీ నడవలేక మాతృదేవి పాదాలు తడబడ్డాయి. గోలాప్మ అమాంతంగా ఆమెను ఎత్తుకొని బండిలో కూర్చోబెట్టవలసి వచ్చింది. ఉద్బోధనలో కూడా ఇద్దరు వ్యక్తుల సహాయంతో మాతృదేవిని మేడ మీదకి తీసుకువెళ్లారు. అప్పటికీ మాతృదేవికి బాహ్య స్మృతి రాలేదు. కళ్ళు తెరిచిన స్థితిలో శిలలా నిలబడి ఉన్నారు. ఎలాంటి చలనము లేదు. బృందావనంలో ఇలాంటి స్థితులను ఎన్నింటినో మాతృదేవిలో చూచి ఉన్నాను. ఇక్కడ ఇప్పుడే చూస్తున్నాను అంది గోలాప్మ. ఎంతసేపు అయినప్పటికీ మాతృదేవికి బాహ్యస్మృతి కలగలేదు. మూర్తీభవించిన మాతృత్వమే అయిన ఆమెను అమ్మా అని పిలుపు మాత్రమే బాహ్యస్మృతిని కలగజేయగలగదని తెలుసుకున్న ఒక శిష్యుడు మాతృదేవి చెవులలో అమ్మా అమ్మా అని పిలవసాగాడు. చాలాసేపటి తర్వాత మాతృదేవి దివ్య శరీరం స్పందించింది. తర్వాత మెల్లగా ఏం నాయనా అని అడిగారు. ఆమె సమాధి స్థితి నుండి మామూలు స్థితిలోకి వచ్చారు. వెంటనే ఏమీ జరగనట్లు గురుదేవులకు నైవేద్యం ఇవ్వడానికి వెళ్ళిపోయారు.
ఈ సంఘటన మాతృదేవి మొట్టమొదటిసారి ఉద్బోధనకు వెళ్ళినప్పుడు అంటే 1907లో జరిగింది. మాతృదేవిలో నెలకొన్న ఉన్నతమైన భక్తి, పరిపూర్ణ జ్ఞానం, బాహ్య జీవితంలో కరుణ, సరళత, ఓర్పు మొదలైన సంపూర్ణమైన మానవ గుణగణాలుగా అభివ్యక్తమైనాయి. కరుణ, సహనం లాంటి గుణగణాలు మాతృదేవిలో నెలకొనలేదు. అందుకు బదులుగా వాటి అవతారమే ఆమె అని చెప్పడం సమంజసం. ఇతరుల కష్టాలను చూసినప్పుడు జాలిపడి వారికి తమ చేతనైనంత సాయం చేయడం కరుణ అభివ్యక్తీకరణమే. కరుణారహితుని మనిషిగా పేర్కొనవచ్చా అని అంటారు మాతృదేవి. కానీ ఇలా సహాయం చేయడంతో మాత్రం ఆగలేదు మాతృదేవి. మరొక మెట్టు ముందుకు వెళ్ళి కష్టపడుతున్న వ్యక్తితో తమను తాదాత్మ్యం చేసుకొని ఆ కష్టాన్ని తాను కూడా అనుభవించారు. ఇలా చేయడం వలన వారందరి దుఃఖాలను ఉపశమింపచేసేవారు. ఈ కారణం వల్లనే భక్తులు తమ దుఃఖాలను మాతృదేవికి చెప్పుకుంటూ విలపించినప్పుడు ఆమె కూడా వారందరితో పాటు కలిసి విలపించడం మనం చూస్తున్నాం. ఒకసారి మాతృదేవి వసారాలో ఒంటరిగా కూర్చొని ఉన్నారు. అప్పుడు ఒక భక్తురాలు వచ్చి మాతృదేవితో తన కుమారుడు చనిపోయిన వైనం చెబుతూ రోధించసాగింది. అది విని మాతృదేవి కూడా భోరున విలపించసాగారు. ఆమె విలాపం విని ఇంట్లో ఉన్న వారంతా హడలిపోయి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి ఆ భక్తురాలితో పాటు మాతృదేవి కూడా ఏడుస్తూ కనిపించారు. కాసేపటికి ఆ భక్తురాలి మనస్సు కుదుట పడింది. మనస్సులో ప్రశాంతత నెలకొనడం గ్రహించిన ఆ భక్తురాలు మెల్లగా లేచి మాతృదేవికి ప్రణమిల్లి వెళ్ళిపోయింది. మరొక సంఘటన. మాతృదేవి భారవాహకులలో ఒకరైన యోగి చివరి రోజుల్లో వ్యాధిగ్రస్తుడై ఉద్బోధనలో మంచం పట్టాడు. ఇక మాతృదేవి దుఃఖాన్ని వర్ణింపనలవి కాదు. వ్యాధి కారణంగా యోగిన్ బరువు క్రమంగా తగ్గుతూ వస్తూ ఉంటే మాతృదేవి ఆరోగ్యం కూడా దెబ్బతిని ఆమె బరువు కూడా తగ్గసాగింది. ఏదో ఒక రోజు యోగిన్ కాస్త ఆరోగ్యం కనబడితే అప్పుడు మాతృదేవి ఆరోగ్యము మెరుగ్గా ఉండేది. ఈ విషయాన్ని స్వయంగా మాతృదేవే చెప్పారు. కాలాంతరంలో శిష్యుడు ఒకడు మాతృదేవి మొట్టమొదటి ఛాయాచిత్రాన్ని ఆమెకు చూపిస్తూ, అమ్మా, ఈ ఛాయాచిత్రం అప్పటి మీ రూపాన్ని సరిగ్గా చూపుతున్నదా అని అడిగాడు. అందుకు మాతృదేవి, అవును నాయన, సరిగ్గా ఉంది. కానీ ఈ సమయంలో నేను ఇంకా కాస్త లావుగా ఉండేదాన్ని. ఈ ఛాయాచిత్రం తీసినప్పుడు యోగిన్ వ్యాధిగ్రస్తుడే మంచం పట్టాడు. ఆ కారణంగా నేను కూడా సన్నబడ్డాను. అందువల్ల ఛాయాచిత్రంలో అలా తగ్గిపోయినట్లు కనబడుతూ ఉన్నాను అని బదులు చెప్పారు. ఇది సాధ్యమా? ఒకరి శారీరక వ్యాధిని మరొకరు తీసుకోగలరా? ఒక వ్యక్తి మనోభారాన్ని మరొక వ్యక్తి పంచుకోగలడా? ఇది సాధ్యం మాత్రమే కాదు, అలా పంచుకోవడాన్ని ఉన్నతమైన కరుణ అని పేర్కొంటుంది మనోతత్వ శాస్త్రం. ఇలాంటి ఉన్నతమైన కరుణ కారణంగానే భగవంతుడే మానవుడిగా అవతరిస్తున్నాడు అనేది మాతృదేవి భావన. ఓహో, ఒకడు ఎంత దుఃఖము కష్టము అనుభవించాల్సి వస్తుంది. జీవులు పడుతున్న ఆవేదనను చూసి భగవంతుని మనస్సు కారుణ్యంతో కరిగిపోతుంది. అందువల్ల ఆయన ఇలలో అవతరిస్తాడు. జీవుల దుఃఖాన్ని భగవంతుడు తప్ప వీరెవరు బాపగలరు? అందువల్ల ఆయన మానవునిగా అవతరించి సామాన్యుల కన్నా ఎక్కువగా దుఃఖాలను స్వీకరిస్తాడు. తాను వాటిని అనుభవించడం ద్వారా వారందరి ఆవేదనను తొలగిస్తాడు.
మాతృదేవి జీవితంలో ఇలాంటి కరుణ వెల్లువ మనం చూస్తాం. సహనాన్ని తీసుకుంటే మాతృదేవి తమ కుటుంబం వారితో గడిపిన ప్రతి క్షణము ఆమె సహనానికి ఒక సవాలే. కుటుంబం వారు పెట్టే నానా అవస్థలను సహిస్తూ ఆమె జీవించడం హిమాలయ సహనమనే చెప్పాలి. మాతృదేవి కుటుంబ జీవితంలో ఈ అంశాన్ని విపులంగా చూసాం. అందువల్ల మళ్ళీ ఇక్కడ ప్రస్తావించని అవసరం లేదు. ఆమె చూడడానికి మాత్రమే కాకుండా మానసికంగా కూడా ఎంతో సరళమైన వారు. ఒక గ్రామీణ స్త్రీ అయినందువల్ల ఆమెలో సరళత స్వభావ సిద్ధంగా ఉంది. అందుతో పాటు నిజమైన జ్ఞాన పర్యవసానమైన వినమ్రత, సరళతను ఇనుమడింపచేసింది. ఆమె ఎన్నడూ తనను ఉన్నతంగా చూపించుకోలేదు. ఒక వృద్ధురాలు మాతృదేవి ఇంట్లో వంట చేసేది. మాతృదేవి ఆమెను అత్త అంటూ సంబోధించేవారు. దుర్గాపూజ సమయంలో సాంప్రదాయానుసారం మాతృదేవి తమకన్నా పెద్దవారైన ఆ అత్త పాదాలకు నమస్కరించడానికి వెళ్ళారు. ఆ స్త్రీ హడలిపోతూ, అయ్యో ఏం చేస్తున్నారు? అండచరాచరాలన్నిటికీ మీరు తల్లి, అందరూ మీకు నమస్కరిస్తున్నారు, మామూలు స్త్రీనైనా నాకు మీరు నమస్కరించడమా అంటూ ఆపారు. కానీ మాతృదేవి వీటన్నింటిని పట్టించుకోకుండా అలాంటిదేమీ లేదు, మీరు వయస్సులో నాకన్నా పెద్దవారు, నేను నమస్కరించే తీరాలి అంటూ నమస్కరించారు. మాతృదేవి మాటలలోనూ నడతలలోనూ చిన్నపిల్లల నిష్కాపట్యం చోటు చేసుకుంది. కొన్ని సమయాల్లో ఆమె చేష్టలు చూసేవారిని విరగబడి నవ్వేలా చేస్తుంది. ఒకరోజు నీళ్ల కోసం కొళాయిని తిప్పారు. దానిలో నుండి ఉస్ అంటూ శబ్దం వచ్చింది. అంతే, భయపడిపోయి అక్కడి నుండి ఒకటే పరుగు. కొళాయిలో ఒక పాము బుసకొడుతూ ఉందని అందరినీ కొళాయి దగ్గరకు తీసుకువెళ్లారు. పడుతూ లేస్తూ వారందరూ పరిగెత్తుకెళ్ళి చూస్తే అది గాలి బయటకు వచ్చిన శబ్దం. మాతృదేవి అమాయకత్వం చూసి అందరూ కడుపుబ్బా నవ్వారు. కాలాంతరంలో ఈ సంఘటన గురించి చెబుతూ తాము నవ్వేవారు. మాతృదేవికి సంబంధించినంత వరకు లాంతరు ఒక పెద్ద యంత్రం. దానిని విప్పి పరిశుభ్రం చేసి మళ్ళీ యథాస్థితిలో ఉంచడం చాలా పెద్ద విషయం. ఎవరైనా ఆ పని చేశారంటే వారి సామర్థ్యాన్ని ఎంతగానో ప్రశంసించేవారు మాతృదేవి. ఒక భక్తురాలను ఉద్దేశిస్తూ, ఓ ఆ ఇంటి అమ్మాయి గడియారానికి కీ ఇస్తుంది అనేవారు. గడియారానికి కీ ఇవ్వడాన్ని ఎంత గొప్పగా చెప్పుకోవడం విని అందరూ గొల్లుమని నవ్వేవారు. కొన్ని సమయాల్లో మాతృదేవి ముక్కోపము ఉక్రోషము గల చిన్న బాలికలా ప్రవర్తించేవారు. బాలికలతో బాలికలా పోట్లాడేవారు. ఒకసారి ఆమె రామ్మాయ్ అనే బాలుడు చపాతీ పిండి సిద్ధం చేస్తున్నారు. మాతృదేవి చపాతీలు చేయడాన్ని తమాషా చేయాలని తలంచిన నళిని రామ్మాయ్ చేస్తున్న చపాతీలు గుండ్రంగా అందంగా ఉంటున్నాయని, మాతృదేవి చేస్తున్న చపాతీలు వంకరటింకరగా ఉన్నాయని చెప్పింది. ఆ మాటలు వినగానే మాతృదేవి చపాతీలు చేయడం మానేసి ఉక్రోషంగా, నేను చపాతీలు చేసి చేసి ముసలిదాన్నయిపోయాను. ఆ అబ్బాయి నిన్న పుట్టినవాడు. వాడు తాగిన తల్లిపాలు కూడా వాడి గొంతు నుంచి ఇంకా కిందకి దిగి ఉండదు. అలాంటి అబ్బాయి నాకన్నా బాగా చపాతీలు చేస్తున్నాడని చెబుతున్నావే, నేను ఇక చపాతీలు చేయను పో అంటూ మరోవైపు తిరిగి కూర్చున్నారు. మాతృదేవి అలా కూర్చోగానే రామ్మాయి కూడా మాతృదేవి చపాతీలు చేయకపోతే నేను కూడా చేయను అంటూ కూర్చున్నాడు. తర్వాత వారి మధ్య ఏదో రాజీ కుదిరిన తర్వాతే మాతృదేవి మళ్ళీ చపాతీలు చేయడం మొదలుపెట్టారు. ఉద్బోధన్ ఇంటి ముందు ఒకడు తన ఉంపుడు కత్తెతో జీవిస్తున్నాడు. ఆమె ఒకసారి జబ్బు పడింది. ఆమె భార్య కాకపోయినా రాత్రింబవళ్ళు ఎంతో శ్రద్ధగా ఆమెకు పరిచర్యలు చేశాడు. అతడు ప్రతీదీ దివ్యభావనతో చూసే మాతృదేవి కళ్లకు అతడి సంబంధంలో తప్పు కనబడలేదు. బదులుగా అతని పరిచర్యలను ప్రశంసిస్తూ ఒక భక్తురాలతో, ఎంత ఆప్యాయంగా శ్రద్ధగా ఆమెను చూసుకుంటున్నాడో చూడు, ఇలా నేను చూడనే లేదు. ఇదే నిజమైన సేవ, నిజమైన ప్రేమ అన్నారు. ఆ మాటలు విన్న భక్తురాలు ఆశ్చర్యపోతూ, అయ్యో, తన ఉంపుడు కత్తెకు కదా అతడు సేవ చేశాడు, నేను దీనిని ఆలోచించి కూడా చూడలేను అంది. ఒకసారి రాధు కోపంతో తన భర్త మన్మథ్ మీద ఒక గుడ్డను విసిరేసింది. అందువల్ల కోపగించుకున్న మన్మథ్ ఆమెను గట్టిగా ఒక దెబ్బ కొట్టాడు. ఈ విషయం తెలిసినప్పుడు మాతృదేవి రాధు కోసం బాధపడ్డారు. కానీ ఆమెతో పాటు ఉన్న ఇతర స్త్రీలందరూ మన్మథ్ ప్రవర్తనను సమర్థించారు. అతడు కొట్టడం సమంజసమేనన్నారు. ఈ మాటలు విన్న మాతృదేవి, అలాగా, నా భర్తతో నాకు ఇలాంటి సమస్యలు తలెత్తలేదు, ఈ విషయాల్లో నాకు అనుభవం శూన్యం అన్నారు. సోదరి నివేదిత సోదరి క్రిస్టైను వంగభాష నేర్చుకుంటున్నారు. వారు వంగభాషలో తాము గడిపిన పాండిత్యాన్ని ప్రదర్శించడానికి మాతృదేవితో ఒకసారి, అమ్మా, మీరే మాకు ఖాళీ అంటూ వంగభాషలో చెప్పారు. అది విన్న మాతృదేవి, అయ్యో, నేను ఖాళీలా ఉండలేను, సదా నాలుకను బయటికి చాపుకొని ఉండడం ఎవరి వల్ల అవుతుంది అన్నారు. మరో రోజు ఒక శిష్యుడు మాతృదేవితో, అమ్మా, నేను మునుపు మిమ్మల్ని ఖాళీగా భావించేవాణ్ణి, ఇప్పుడు తల్లిగా భావిస్తున్నాను అన్నాను. వెంటనే మాతృదేవి, అబ్బా, ఎంత ఉపశమనం, నాలుక బయటికి చాపుకొని ఉండడం నుంచి నేను తప్పించుకున్నాను అన్నారు. మాతృదేవి చివరి రోజుల్లో ఆమె దూరపు బంధువైన భవానీ ఆమెను చూడడానికి వచ్చింది. ఆమె తల్లి అప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నది. ఇవ్వమని 2 దానిమ్మ పండ్లను భవానీకి ఇచ్చారు మాతృదేవి. అప్పుడు మాతృదేవి భక్తుడు ఒకడు పంపిన చక్కని పండ్లలో నిండిన ఒక బుట్ట వచ్చింది. భవానీ వైపు ఆ పండ్ల మీద పడింది. దీర్ఘంగా నిట్టూర్పుస్తూ ఆమె, ఏం చేస్తాం, మొదట్లో నన్నే పరమహంస దేవులకు వధువుగా మాట్లాడారు. ఆయన పిచ్చివారని అనుకుని మా నాన్న అందుకు సమ్మతించలేదు. సమ్మతించి ఉంటే ఈ పళ్ళని నా ఇంటికే వచ్చి ఉండేవి కదా అంది. అక్కడున్న అందరూ కడుపుబ్బా నవ్వారు. మాతృదేవి చిన్నగా నవ్వుతూ, అలా అయితే ఇవన్నీ నీకు చెందినవే, నీకు కావలసినవన్నీ తీసుకో అన్నారు. మాతృదేవి సరళ స్వభావి, హాస్యం తొణికిసలాడే భావంతో మెలిగేవారు. ఆప్యాయత కనబరిచారు అనడానికి అర్థం ఎవరైనా ఆమె నుండి దేనినైనా సాధించుకోవచ్చని కాదు. ఈ విషయంలో భక్తులు బంధువులనే తేడా లేదు. ఒకసారి భక్తుడొకడు మాతృదేవితో ఉన్న ఒక శిష్యునితో, మీరందరూ సదా మాతృదేవి వద్దే ఉంటున్నారు, ఎంత పుణ్యం చేసుకున్నారో కదా మీరు అని అన్నాడు. ఆ మాటలు విన్న సాధువు ఒకరు వినమ్రంగా ఆయనతో, నాకేమో ప్రతి ఒక్కరూ మాతృదేవికి దూరంగా ఉన్నట్లే అనిపిస్తుంది. కొందరి విషయంలో దూరం ఎక్కువగా ఉండవచ్చు, కొందరి విషయంలో తక్కువగా ఉండవచ్చు, అంతేగాని దూరం ఉండనే ఉంది అన్నారు. అలాంటి దృఢత్వం గల గాంభీర్యం మాతృదేవిలో చోటు చేసుకుంది. పువ్వు లాంటి మృదుత్వంతో పాటు వజ్రం లాంటి దృఢత్వం గల మనస్సు అని దక్షిణేశ్వర రోజులలోనే మనం చూసాం. కొన్ని సందర్భాల్లో ఆమెను సమీపించడానికి కూడా జంకిన సమయాలు ఉన్నాయి.